ఇంతలో ఇలా జరిగింది.
ఈ పురపాలక సంఘ సమావేశంలో ఉన్న వారందరికీ నా విన్నపము. మన మధ్యన పుట్టి పెరిగిన అబ్బాయి మన ఊళ్ళోనే సభలు పెట్టి ఆత్మశక్తితో వాక్యం చెప్తూ కున్నాత్మలను రక్షించాలని శ్రమపడుతుంటే మనమేమి పట్టనట్టు ఊరుకున్నందుకు సిగ్గుపడాలి. రేపటి నుండి చర్చికి వెళ్ళాలి.
మరునాడు చర్చి నిండిపోయింది. జనం చర్చి బయట నిలబడిపోయారు. 7వ తరగతి మాత్రమే చదివి ఎవరితోనైనా మాట్లాడడానికే తడబడిపోయే అబ్బాయి అనర్గళంగా వాక్యం చెప్తుంటే ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుండి ఆ ఊరిలో ఉజ్జీవం వచ్చింది. చాలామంది మారుమనసు పొంది బాప్తిస్మం పొందారు.
చెల్లి, ఆ కలపమిల్లు యజమాని మాట పడిపోయిందంట కదా.
అవునక్క, ఆల్ఫా హెంబట్ గారి సభలను గూర్చి చులకనగా మాట్లాడారంట. ప్రభువుని క్షమాపణ అడిగాక మామూలుగా మాట్లాడారు.
అక్క, మీకు తెలుసా, ఒక వ్యక్తి సభలకు అంతరాయం కలిగించాలని జనాన్ని గుంపుగూర్చి హింసకు పాల్పడ్డాడంట. అంతే, అకస్మాత్తుగా అతడు మంచాన పడి మరణించాడంట.
అవును, ఆయన దేవుని సేవకుడు కదా, మనము ఆయనను ఏమీ అనకూడదు.
ఈ ఉజ్జీవ సభల తరువాత ఇంటింటా కూటాలు జరిపించటం వలన అనేకులు రక్షింపబడ్డారు. త్రాగుబోతులు, జూదగాళ్ళు, పోకిరి వాళ్ళు అనేకులు దేవునిలోనికి వచ్చారు. ఊరిలో సభలు ముగించి అనేక ప్రాంతాలలో విశ్వాసంతో ఉజ్జీవ సభలు పెట్టినందువలన అనేకులు రక్షింపబడ్డారు. ఆర్కన్సాస్లోని కొండ ప్రజలు చాలా మొరటివారు. తుపాకులు, కత్తులు పట్టుకుని తిరిగేవారు. ఆ ఊరిలో ఉన్న పాద్రి గారు కొందరు సంఘస్థులు కలిసి సారా తయారు చేసి అమ్మేవారు. ఆల్ఫా గారు దేవుని తీర్పును గూర్చి, రాబోయే ఉగ్రతను గూర్చి చెప్పినప్పుడు చాలామంది తమ పాప జీవితాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుతారు. అప్పుడు జరిగిన సంఘటన.
ఉజ్జీవ సభల వల్ల మన వ్యాపారం తగ్గిపోతుందిరా. ఆల్ఫా గారిని ఎలాగైనా చంపేయాలి.
సరేరా, తరిమేద్దాం.
ఈ రాత్రి కూటం ముగిసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత పట్టుకుందాం రా. ఇంకొకసారి ఇటు రాకుండా చూద్దాం.
తాళం ఏదిరా?
అయ్యో, తాళం మర్చిపోయినరా.
ఏంట్రా నువ్వు?
ఇక్కడ వద్దు, నాకు ఒక ఆలోచన వచ్చింది. నది ఒడ్డున చెట్టు ఉంది కదా, అక్కడ వేసేద్దాం.
లాగండి రా, లాగండి. రైలు పట్టాల దగ్గర లాక్కు వెళ్దాం పదండ్రా, ఇక్కడొద్దు.
ప్రభువా, చెట్టుకు ఉరి తీస్తారనుకున్నాను, కానీ ఇప్పుడు రైలు పట్టాల కింద పాడేస్తారేమో.
లాగండ్రా.
రైలు రావడానికి ఇంకా 20 నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. ఇంకొద్దిగా ఎక్కువ దేవుని సేవ చేస్తే బాగుండేదేమో. ప్రభువా, ఇప్పుడు నేను చనిపోతే పరలోకంలో ప్రభువుతో కలిసి విందు భోజనం చేస్తాను.
ఇదిగో ఆల్ఫాను తీసుకొచ్చాం, మిష్మిష్లు చేయండి.
ప్రభువా, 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 ప్రభువా.
నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని బైబిల్లో ఉన్న మాటలు గుర్తున్నాయా? నీకు దెబ్బలు నొప్పి పెట్టడం లేదని నమ్ము.
నమ్ముతున్నాను ప్రభువా. నీ సువార్త కోసం శ్రమలను భరించగలనా, హింసలను భరించగలనా అనుకున్నాను. నాకు ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది ప్రభువా.
కొట్టండి రా, కొట్టండి.
ఈ రాత్రి ఈ ఊరు నుండి వెళ్ళిపో, లేకుంటే చంపేస్తాము.
చచ్చిపోయినట్టున్నాడు రా, రండి రా, పారిపోదాం రండి.
ప్రభువా, ప్రభువా.
పశువును కొట్టినట్లు బాదారు. ఒక్కొక్క దెబ్బకు 4 నుండి 6 అంగుళాలు పొడవున వీపంతా చీరుకుపోయింది. ఒళ్ళంతా రక్తమయం, బూట్లు నిండా రక్తమే. బూట్లు నీళ్లలో నానినట్లుగా రక్తంలో నానిపోయాయి. కానీ దేవుని మహిమ ఆయనను కమ్ముకుంది. దేవుని దూత ఆయనకు కనబడి మాట్లాడింది. దేవునిని స్తుతిస్తూ నడవలేక రైలు పట్టాల దగ్గర ఊరి చివర కూర్చుండిపోయారు. అంతలో ఏం జరిగిందో చూద్దాం.
అప్పుడే కాదు, నిల్చోవాలి కదా.
ప్రభువా, ప్రభువా, ప్రభువా.
అయ్యా, నేను మీరు బోధించుట బట్టి ప్రభువుతో ఉన్నాను. మాకు ఈ ఎల్లరి ముఠ మిమ్మల్ని లాక్కుపోయని తెలిసి గంట నుండి వెతికాము. తిరిగి వెళ్ళిపోతుంటే దేవదూత, మీరు పాస్టర్ గారి కోసం వెతుకుతున్నారు కదా, ఆయన రైలు పట్టాల దగ్గర రోడ్డు మీద పడి ఉన్నాడని చెప్పి వెంటనే మాయమైపోయింది.
అయ్యో, ఎన్ని దెబ్బలు తగిలినాయో, రక్తం కారిపోతుంది. పదండయ్యా, పదండయ్యా, గాయాలు కడిగి మందు రాద్దాం.
ఆల్ఫా గారు, ఇది చాలా మంచి కేసు. మిమ్మల్ని కొట్టిన వాళ్ళలో డబ్బున్న వాళ్ళు ఉన్నారు. మనం కేసు పెడితే తప్పక గెలుస్తాము. మీరు కోర్టుకు కూడా రానక్కర్లేదు. నేను ఇచ్చే ఈ కాగితాల మీద సంతకం పెట్టండి. మీకు $10,000 ఇప్పిస్తాను.
నేను సంతకం పెట్టనండి. ప్రభువు నా కోసం శ్రమలను ఓర్చాడు, నిందలను సహించాడు. ప్రభువా, నేను వాళ్ళని మీ చేతులకు అప్పచెప్తున్నాను. వాళ్ళ మీద నాకు కోపం కానీ ద్వేషం కానీ లేదు. ప్రభువా, నీ దయను బట్టి వాళ్ళని క్షమించి రక్షించు. నీ చిత్తానుసారంగా వాళ్ళని తీర్పు తీర్చు.
నువ్వు చాలా బుద్ధిహీనుల్లా ఉన్నావు. నిన్ను కొట్టినప్పుడు నేను కానీ ఉండి ఉంటే మరో 2 దెబ్బలు ఎక్కువ కొట్టమని చెప్పి ఉండేవాణ్ణి.
దేవుడు నూతన స్థలాల్లో సువార్త ప్రకటించమని బయలుపరచగా ఆల్ఫా హంబర్ట్ గారు అనేక చోట్ల సంఘాలు స్థాపించారు. కొన్ని ఇంటిలోనే సంఘాలు ఏర్పాటు చేశారు. ప్రతి చోట విశ్వాసం మీదనే ఆధారపడ్డారు. విశ్వాస మార్గంలో సువార్త సేవ చేశారు. ఒకసారి ఆర్కన్సాస్ సభలు జరుగుతుంటే ఆల్ఫా హంబర్ట్ గారిని ఒక్లహామా వెళ్ళమని ప్రభు చెప్పినప్పుడు జరిగిన సంఘటన. ఈ రెండు పట్టణముల మధ్య కొన్ని వందల మైళ్ళ దూరం.
ప్రభువా, నా దగ్గర 50 పైసలు మాత్రమే ఉన్నాయి.
నీ దగ్గర డబ్బు లేదు కదా హ్యాంబర్ట్, ఎలా వెళ్తావు?
ప్రభువు వెళ్ళమన్నారు కదా, ఆయన చూసుకుంటారనే నమ్మకం నాకుంది. ఇక్కడి నుంచి పో.
హలో పాస్టర్ గారు, మీరు వెళ్ళిపోతున్నారా?
అవును బాబు.
పాస్టర్ గారు, మీ పెట్టె చాలా బరువుగా ఉన్నట్టుంది. నేను పట్టుకుంటాను. మిమ్మల్ని స్టేషన్లో దించి వెళ్తాను.
ఎలా వెళ్తావు హ్యాంబర్ట్? నీ దగ్గర డబ్బు లేదు కదా.
నువ్వు మళ్ళీ వచ్చావంటే పక్క ఊరికి 50 పైసలతో టికెట్ కొనుక్కుని అక్కడ మహాసభలు పెట్టి నువ్వు ఎంత అబద్ధికుడవో దుష్టుడవో దండోరా వేస్తాను. అదేవిధంగా మరో ఊరికి వెళ్ళి నీ దుష్టత్వాన్ని మొత్తం చాటి చెప్తాను. అలా ఓక్లహామా వెళ్ళే వరకు ఎన్ని ఊళ్ళైతే ఉన్నాయో అన్ని ఊళ్ళలో నీ పనికి మాలినతనాన్ని చెప్పి నీ మొహం పచ్చడి చేస్తాను. ఇక్కడి నుంచి పో.
పాస్టర్ గారు, ట్రైన్ ఇంకా రాలేదా?
రాలేదు బాబు.
పాస్టర్ గారు, నాకు చనిపోదామనే ఆలోచన వచ్చింది. చనిపోయే ముందు మీకు ఏదైనా సహాయం చేయాలనే ప్రేరేపణ వచ్చింది. అందుకే మళ్ళీ వచ్చాను. మీ చేయి పట్టండి.
అయ్యో, చనిపోదాం అనుకుంటున్నావా? అలా చేయకూడదు బాబు. వెళ్ళి ప్రార్థన చేసుకుంటే దేవుడు మనకు అలాంటి తలంపులు రాకుండా హృదయానికి నెమ్మదినిస్తారు. వెళ్ళి ప్రార్థన చేసుకో.
Your kind attention, please. Train number 82476 Arkansas to Oklahoma, Oklahoma Superfast Express will arrive shortly on platform number 9. దయచేసి వినండి, రైలు నెంబర్ 82476 అర్కాన్సాస్ నుండి ఒక్లహామా వెళ్ళు ఒక్లహామా సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో 9వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకు రానున్నది.
రైలు అనౌన్స్మెంట్ వినిపించింది. దేవా, నీ నమ్మకత్వానికి వందనాలు. టికెట్ కొనుక్కోవడానికి సరిపడా డబ్బులున్నాయి. ఇంకా 50 పైసలు మిగిలి ఉన్నాయి. సాతాను అబద్ధికుడు.
ఒక్లహామాలో షావని అనే ఊరిలో ఉజ్జీవ సభలకు ఆల్ఫాను పిలిచారు. అప్పుడు జరిగిన సంఘటన.
అయ్యగారు, మీ గురించి ఇలా అనుకున్నానండి. ఈ సువార్థికుడు వయసులో చాలా చిన్నవాడు, చదువు రానివాడు, సరిగ్గా మాట్లాడడం కూడా తెలియదు అనుకున్నానండి.
మీ ఇంగ్లీష్ ఉచ్చారణే సరిగ్గా లేదు. చర్చేమో విశ్వవిద్యాలయం పక్కనే ఉంది. సభలకు ఎంతోమంది విద్యార్థులు వస్తారు. మీ ప్రసంగం విని వెళ్ళిపోతారేమో అని చాలా కంగారు పడిపోయామండి.
కానీ ఎంతో భారంతో వాక్యం చెప్పారు. విద్యార్థులు ప్రభువును అంగీకరించారు. కొత్త వాళ్ళను కూడా తీసుకొచ్చారండి. అయ్యా, మమ్మల్ని క్షమించండి.
అయ్యా, మమ్మల్ని క్షమించండి. మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాము.
మిమ్మల్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాము.
వందనాలండి.
యురేకా స్ప్రింగ్స్ అనే చోట ఒక సదస్సులో ఆల్ఫా గారిని దేవుడు వివాహం చేసుకోమని ఆదేశించాడు.
ఆల్ఫా, ఇంతవరకు నువ్వు నా కొరకు నమ్మకంగా జీవించావు కనుక నీకొక సాటి అయిన సహాయాన్ని ఇవ్వబోతున్నాను. ఆ ముగ్గురిలో మధ్యనున్న అమ్మాయే నేను నీకు దయచేయబోతున్న భార్య.
ఇదిగో, ఆ అమ్మాయి ఎవరో నువ్వు వాకపు చేయడం మంచిది. లేకపోతే ఇంకెవరైనా ఆమెను వివాహం చేసుకుంటారు.
ఆమెను నా కోసం నిర్ణయిస్తే దేవుడు మరెవ్వరూ తాకలేరు. అదే ఆమెను నా కోసం నిర్ణయించకపోతే ఆమె గురించి ఆలోచించడమంతా బుద్ధిహీనమైన పని మరొకటి ఉండదు. సాతానా, ఇక్కడి నుండి పో.
ఆల్ఫా హంబర్ట్ గారు భార్య మార్తా చిల్లర్ ఒక సువార్తికుని కుమార్తె. దేవుడు చూపించిన 2 సంవత్సరాలకి వారి వివాహం జరిగింది. వివాహం జరిగిన కొద్ది నెలలకే విషజ్వరాలు వ్యాపించాయి. మార్తా హంబర్ట్కు కొంత వైద్యం తెలుసు గనుక ఇంటింటికి వెళ్ళి పరిచర్య చేసేది. అలా ఆమెకు కూడా విషజ్వరం సోకింది. చావుకు అతి సమీపముగా వెళ్ళింది. కానీ ప్రార్థన వలన ఆమె నెమ్మదిగా కోలుకుంది. వారికి 6 పిల్లలు. వారిని దేవుని కోసమే పెంచారు.
వందనాలు బాబు.
వందనాలమ్మా.
బాబు, నీవు దేవుని సేవ చేయటం నాకెంతో సంతోషంగా ఉంది. నా పేరు అన్న. మీ అమ్మగారు మరణ పడక మీద ఉండగా ఆమెకు పరిచర్య చేసింది నేనే.
చాలా వందనాలమ్మా. మా అమ్మకి సేవ చేసినందుకు ఎంతో ధన్యవాదాలు.
నీవు ఇలా సేవ చేయటం నీ తల్లి ప్రార్థనయే. ఆమె చనిపోయే ముందు నన్ను పిలిచి నిన్ను తీసుకురమ్మని చెప్పి నీ తల మీద చేతులుంచి, ప్రభువా, నా సమయం సమీపించింది, నా చిన్న బిడ్డ ఆల్ఫాను దీవించండి, దుష్టత్వం నుండి కాపాడి కీడు నుండి తప్పించండి, నీ సేవకుడిగా చే, అదే చాలు అని ప్రార్థన చేసింది. అలా ప్రార్థన చేసిన కొద్ది దినాలకే ఆమె చనిపోయింది.
ఇప్పుడు అర్థమైందమ్మా, నత్తివాణ్ణైన నన్ను ప్రభువు ఎందుకు సేవకు పిలిచారో.
తన తల్లి మరణ పడక మీద ఉండగా చేసిన ప్రార్థనకు ఫలితముగా దేవుడు తనను సేవకు పిలిచాడని తెలుసుకున్నాడు. విశ్వాసం ద్వారా బలమైన సేవ చేసి ఎన్నో ఆత్మలను సంపాదించాడు. దేవునికి గొప్ప పేద అనే భేదం లేదని, విద్యా హోదా అవసరం లేదని, తనకు విధేయత చూపించే దీన మనసు కలవారు ఎవరైనా సరే దేవుడు అత్యున్నతముగా వాడుకోగలరని గ్రహించడానికి ఆల్ఫా జీవితమే ఒక చక్కని ఉదాహరణ. ఈ సహవాసపు వ్యవస్థాపకులైన దానియేలు గారిని ఒక ఉజ్జీవ సాధనముగా ఉపయోగించుకొనుటకై బాల్యము నుండి దేవుడు తర్బీదు చేసుకున్నారు. 1935వ సంవత్సరం జూలై 15వ తేదీన మద్రాసు పట్టణమందు దానియేలు గారిచే ప్రారంభించబడి దేవుని కృపను బట్టి దేశ విదేశాలలో శాఖోపశాఖలుగా the laymen's evangelical fellowship ఎంతోమందికి దీవెనకరంగా ఉంది. దేవుడు ఈ సేవను తన మహాకృపను బట్టి 90 సంవత్సరాలు కాపాడినాడు. దేవునికే మహిమ, ఘనత, ప్రభావము చెల్లునుగాక. ఆమెన్.
ప్రియులరా, నేను ఇప్పుడు చెప్పే మాట మీరు వింటే నవ్వుకుంటారు. మీరందరూ లేచి నిలువబడి ఆరాధన గీతంలో 40వ కీర్తన పాడుకుందాము. ప్రభువు మనకు 90 సంవత్సరాలు, 3 జనరేషన్లండి. ఎంత సుదీర్ఘమైన కాలం, ఎంత కృప చూపి సహవాసాన్ని చక్కగా నడిపిస్తున్న ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కానుక చెల్లించుకుందాము. నిలబడి కొంచెం కష్టమే, అదే కొంచెం ప్రేమతో.
లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. యెహోవా మహిమా నీపై, యెహోవా మహిమా నీపై ప్రకాశముగానుదయించే, ప్రకాశమునుదయించే. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. జనములు నీదు వెలుగునకు పరుగెత్తి వచ్చేదారు. జనములు నీదు వెలుగునకు పరుగెత్తి వచ్చేదారు. రాజులు నీదు ఉదయ, రాజులు నీదు ఉదయ కాంతికి వచ్చేదారు, కాంతికి వచ్చేదారు. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును. జనములు ఐశ్వర్యము, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును, నీ యొద్దకు వచ్చును. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. దేవదారు సరళ గుంజి చెట్లు నా ఆలయమునకు, దేవదారు సరళ గుంజి చెట్లు నా ఆలయమునకు తేబడును నాదు పాద, తేబడును నాదు పాద, స్థలము మహిమా పరచెదను, స్థలము మహిమా పరచెదను. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగ చేతుల్, నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగ చేతుల్, బహుతరములకు సంతోష, బహుతరములకు సంతోష కారణముగా చేసెదను, కారణముగా చేసెదను. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది. వారిలో ఒంటరి అయినా వాడు 10 వందలగును, వారిలో ఒంటరి అయినా వాడు పగును. ఎన్ని కాలేని వాడు, ఎన్ని కాలేని వాడు బలమైన
జనమగును, బలమైన
జనమగును. దయచేసి కూర్చోనండి.
తేజరిల్లుము
నీకు వెలుగు వచ్చియున్నది.
ప్రియులారా, కొన్ని ప్రకటనలు. మన ఆరాధన సమయాలు ప్రతి ఆదివారం ఉదయం, ప్రతి శుక్రవారం సాయంకాలం 5:30. ఇప్పుడు మనం దేవుని వాక్యం వినబోతున్నాము. దేవుని సేవకులు సురేష్ మార్కస్ గారు మనకు వాక్యం అందిస్తారు.
మరలా ప్రభు అనుగ్రహించిన ఈ తరుణమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. సో ఇప్పటి వరకు కార్యక్రమం అంతా చూసి సంతోషించారు. మరొకసారి మీ ప్రోగ్రాం చేసిన బిడ్డలందరికీ అలాగే.